Hello everyone, welcome to Swapnika TV. So hero Raj Tarun అలాగే లావణ్య అమ్మాయి గురించి మీడియాలో మీకు వస్తున్న కథనాలు చూస్తూనే ఉన్నారు కదా. అయితే రాజ్ తరుణ్ నిజంగానే లావణ్యని ప్రేమించారా? వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారా? అసలు రాజ్ తరుణ్ లావణ్య అనే అమ్మాయిని మోసం చేశాడా లేదా? అసలు రాజ్ తరుణ్ వేరే అమ్మాయితో రిలేషన్షిప్లో ఉన్నారు అని లావణ్య ఆరోపిస్తుంది. సో దీంట్లో ఎంతవరకు నిజముంది? లావణ్య చెప్పిన దాంట్లో ఎంత నిజముంది? రాజ్ తరుణ్ చెప్పిన దాంట్లో ఎంత నిజముంది? రాజ్ తరుణ్ కుమారి 21Fలో హెబ్బా పటేల్తో అలాగే ఉయ్యాల జంపాల హీరోయిన్ అయిన ఆవికా కౌర్తో కూడా రిలేషన్షిప్ మెయింటైన్ చేశారా? సో ఇప్పుడు ప్రస్తుతం వేరే హీరోయిన్తో పెళ్లి చేసుకోవడం కోసమే ఆల్రెడీ ప్రేమించి పెళ్లి చేసుకున్న లావణ్య అనే అమ్మాయిని మోసం చేశాడా? అసలు రాజ్ తరుణ్ కెరియర్ ఇలా అవ్వడానికి కారణం ఏంటి? లావణ్య చెప్పిన దాంట్లో ఎంతవరకు నిజముంది? రాజ్ తరుణ్ అలాగే లావణ్య మధ్య గొడవ ఏంటి? ఎలా మొదలైంది? వీటన్నింటి గురించి కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రాజ్ తరుణ్ 1992 మే 11న విశాఖపట్నంలో బసవరాజు దంపతులకు జన్మించాడు. రాజ్ తరుణ్ తండ్రి బ్యాంక్ మేనేజర్గా పనిచేసేవారు. రాజ్ తరుణ్కి 5వ తరగతి నుంచే సినిమాలంటే ఇష్టం ఉండేది. చిన్నప్పుడే స్నేహితులకు తను చూసిన ప్రతి సినిమా పూసగుచ్చినట్టు చెప్పేవాడు. కథ ఇలా ఉంటే బాగుండేది, హీరో ఇలా నటిస్తే బాగుండేది అని స్నేహితులకు చెప్తూ ఉండేవాడు రాజ్ తరుణ్. 8వ తరగతి చదివేటప్పుడు అంటే 2005లో షార్ట్ ఫిలిమ్స్ తీసి సినిమా అవకాశాల కోసం ట్రై చేద్దామని అనుకున్నాడు. వాళ్ళ నాన్న ఎప్పుడో కొన్న ఒక డిజిటల్ కెమెరా ఉంటే దానితో వీడియోస్ తీయాలని మంచి లొకేషన్ కోసం వెతుకుతూ ఉంటే వాళ్ళ ఇంటి పక్కన ఇల్లు ఖాళీగా ఉందని తెలిసి అక్కడ షూట్ చేయడానికి ప్లాన్ చేశాడు raj tarun. Camera angle set అవ్వకపోయేసరికి height కోసం ఒక స్టూల్ మీద కొన్ని పుస్తకాలు పెట్టి తనే కెమెరా ఆన్ చేసి ఒక చిన్న డైలాగ్ చెప్పాడు. అది ఎడిటింగ్ చేసుకుని వాళ్ళ నాన్నకి చూపించాడు. వాళ్ళ నాన్న ఈ వీడియో చూసి, ఈ పాత కెమెరాతో తీసావా, చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది అని మెచ్చుకున్నాడు. అంతేకాదు ఒక హ్యాండీ కెమెరాను కూడా కొనించి రాజ్ తరుణ్కి ఇచ్చాడు. ఆ తర్వాత రాజ్ తరుణ్ 9వ తరగతికి వెళ్ళాక స్కూల్ నుంచి రాగానే షార్ట్ ఫిలిమ్స్ కోసం కథలు రాసుకునేవాడు. అలా తన దినచర్య అనేది కొనసాగేది. ఆదివారాలు ఎప్పుడైనా స్కూల్స్కి హాలిడేస్ వచ్చినప్పుడు షూటింగ్స్ చేసుకునేవాడు. అలా 9వ తరగతి నుంచే రాజ్ తరుణ్, భరత్, సుభాష్, ధీరజ్ అనే కొంతమంది స్నేహితులతో కలిసి షార్ట్ ఫిలిమ్స్ను తీయడమే కాకుండా అది ఒక పనిలాగా పెట్టుకున్నాడు రాజ్ తరుణ్. అలా షార్ట్ ఫిలిమ్స్ కోసం విశాఖపట్నంలో ఉన్న లొకేషన్స్ అన్నీ షూట్ చేసేశారు. అలా రాజ్ తరుణ్ తీసిన షార్ట్ ఫిలిమ్స్ 2009లో సుభాష్ చంద్ర అనే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టేసి దాంట్లో రాజ్ తరుణ్ రాసుకున్న షార్ట్ ఫిలిమ్స్ తీసి ఆ యూట్యూబ్ ఛానల్లో పెట్టేవాళ్ళు. అసలు అప్పట్లో యూట్యూబ్ అంటే కూడా పెద్దగా ఎవరికీ తెలియదు. ఆ సమయంలోనే షార్ట్ ఫిలిమ్స్, యూట్యూబ్ అనే ఆలోచన వచ్చిందంటే నిజంగానే రాజ్ తరుణ్కి హ్యాట్సప్ చెప్పాలి, గ్రేట్ అని చెప్పొచ్చు.
అలా raj tarun రాసుకున్న స్టోరీలు యూట్యూబ్లో కూడా బాగా ఫేమస్ అయ్యాయి. నిజానికి raj tarun దర్శకుడు అవ్వాలని అనుకున్నాడు. కానీ తను రాసిన కథలకు హీరో దొరకక తనే నటించాల్సి వచ్చింది. సో అలా 2011లో బీటెక్ చదివినప్పుడు చదువు మీద దృష్టి పెట్టలేకపోయాడు. అందుకే బీటెక్ మధ్యలోనే ఆపేసి హైదరాబాద్ వచ్చి సినిమా అవకాశాల కోసం ప్రయత్నాలు మొదలు పెట్టాలని అనుకున్నాడు. అనుకున్నదే తడువుగా ఇంట్లో ఎవరికీ చెప్పకుండా వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చేసాడు. raj tarun వాళ్ళ నాన్న ఎన్నోసార్లు బీటెక్ పూర్తి చేశాక వెళ్ళు నాన్న అని చెప్పినా కూడా వినకుండా వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పకుండా ఎవరికీ చెప్పకుండా హైదరాబాద్కు వచ్చేసాడు. సో అందుకే వాళ్ళ నాన్నకి raj tarun అంటే ఇప్పటికీ కోపం. సో హైదరాబాద్ వచ్చాక ఫిలిం నగర్లో, యూసఫ్గూడలో, కృష్ణానగర్లో ఇలా సినిమా అవకాశాల కోసం సినిమా ఆఫీసుల చుట్టూ తిరిగాడు. అప్పుడే ఈ లావణ్య అనే అమ్మాయి పరిచయమైంది. సో అలా సినిమా అవకాశాల కోసం తిరుగుతున్న సమయంలోనే గోల్కొండ హై స్కూల్ నిర్మాత రామ్మోహన్ ఈ సినిమా తర్వాత ఒక చిన్న బడ్జెట్ సినిమా చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నాడని ఈ లావణ్య అనే అమ్మాయే చెప్పింది. సో ఇంకా ఈయన డైరెక్టర్ రమేష్ వర్మ దగ్గర కో డైరెక్టర్గా పనిచేసిన విరంచి వర్మ అనే అతను చెప్పిన ఒక కథ నచ్చితే కొత్త వాళ్ళని పెట్టి తక్కువ బడ్జెట్లో సినిమా చేయాలని అనుకున్నారు నిర్మాత రామ్మోహన్. సో ఆ సమయంలోనే raj tarun ఆఫీస్కి వెళ్ళటం, తన లుక్స్, తన యాక్టింగ్ నచ్చి డైరెక్టర్ సినిమా చేయాలని అనుకున్నారు. సో raj tarun అదృష్టం ఏంటంటే ఆ సమయంలోనే అక్కడే నిర్మాత కూడా ఉన్నాడు. ఇక నిర్మాత కూడా raj tarun వివరాలు అడిగి బీటెక్ పూర్తి చేసి మంచి ఉద్యోగం చేసుకోకుండా ఈ సినిమాలు ఎందుకు, ఇక్కడ సక్సెస్ అవ్వడం చాలా కష్టమని నెమ్మదిగానే మందలించారు. సో అప్పుడు raj tarun, లేదు సార్, చిన్నప్పటి నుంచి నాకు సినిమాలంటే ఇష్టం, కథలు రాసుకునేవాడిని, ఆదివారాల్లో షూటింగ్స్ కూడా చేసుకునేవాడిని, సో సినిమా కోసం మా తల్లిదండ్రులను కూడా వదిలేసి వచ్చాను సార్, అంత పిచ్చి సినిమా అంటే అని చెప్పాడు raj tarun. ఇంకా సరే ఇంతగా చెప్తున్నాడు కదా, ఇంకేం చేసేదేముంది, నువ్వేం చేసావు చూపించు అని నిర్మాత అడిగారు. సో అలా తను కొన్ని చేసిన షార్ట్ ఫిలిమ్స్ ఇవన్నీ కూడా నిర్మాత రామ్మోహన్కి చూపించాడు. సో ఇవి చూసిన నిర్మాత రామ్మోహన్ ఇంప్రెస్ అయ్యి, నీలో మంచి డైరెక్టర్ ఉన్నారు, కొన్ని రోజులు మా దగ్గరే అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయి, సినిమా మొదలయ్యేంత వరకు నెలకు 15,000 రూపాయలు ఇస్తాము, సినిమా మొదలయ్యాక 20,000 రూపాయలు పెంచుతామని నిర్మాత రామ్మోహన్ అన్నారు. సో ఇందుకు raj tarun కూడా ఒప్పుకున్నాడు. తర్వాత డైరెక్టర్ విరంచి వర్మకి పరిచయం చేసి ఇతని దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయమని చెప్పారు. అంటే 2011 అక్టోబర్ నుంచి ఆఫీస్కి వెళ్ళటం, అక్కడ నటీనటులు ఇచ్చిన ఫోటోలు సెలెక్ట్ చేసి వాళ్ళని ఆఫీస్కి పిలిపించి ఆడిషన్స్ తీసుకోవడం చేసేవాడు. raj tarun మధ్యాహ్నం భోజనం కూడా ఆఫీస్లోనే తినేవారు. సో అప్పుడప్పుడు ఆఫీస్లోనే స్టోరీ డిస్కషన్స్ కూడా చేసుకునేవారు. సో ఈ స్టోరీ ఓకే అయ్యాక raj tarun కూడా ఒక ఫ్రెండ్ క్యారెక్టర్ చేయాలని అనుకున్నాడు. కానీ డైరెక్టర్ని నిర్మాతని అడిగితే ఉన్న జాబ్ కూడా పోతుందేమో అని భయపడి అడగలేదు. అలా సంవత్సరం మొత్తం ఆఫీస్కి వెళ్ళడం, అక్కడికి వచ్చిన ఆర్టిస్టులను ఆడిషన్ చేయడం చేసేవాడు. కానీ సంవత్సరం అవుతున్నా సినిమా షూటింగ్ స్టార్ట్ అవ్వలేదు. దీంతో ఈ సినిమా షూటింగ్ జరుగుతుందో లేదో అనే అనుమానంలో పడ్డాడు raj tarun.
అదే టైంలో నిర్మాత రామ్మోహన్ రాజ్ తరుణ్ని పిలిపించి, ఈ సినిమా మొదలయ్యేసరికి ఇంకా టైం పట్టేలా ఉంది, నువ్వు వేరే జాబ్ ఏమైనా చూసుకో, ఈ సినిమా స్టార్ట్ అయ్యాక మళ్ళీ పిలిపిస్తామని వెళ్ళమని చెప్పారు నిర్మాత. అప్పుడు రాజ్ తరుణ్కి ఏం చేయాలో తెలియక 13 రోజుల పాటు యూసఫ్ కూడా రూమ్లో ఉండి తిండి కూడా తినకుండా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు రాజ్ తరుణ్. అలా 13 రోజుల తర్వాత మళ్ళీ 14వ రోజు రామ్మోహన్ గారి ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. సో సంతోషంగా ఆఫీస్కి వెళ్ళిన రాజ్ తరుణ్ ఇంకా ఆఫీస్లోనే ఉండు, ఈ సినిమా ఈ నెలలో మొదలవుతుంది, ఈ సినిమా కోసం హీరో హీరోయిన్ నటీనటులను సెలెక్ట్ చేయని చెప్పారు. సో అప్పటికే హీరోయిన్గా ఆవికా కౌర్ని సెలెక్ట్ చేశారు నిర్మాత. హీరో కోసం వెతుకులాట మొదలుపెట్టారు. సో ఇంచుమించు 30 మందికి పైగానే ఆడిషన్స్ కూడా చేశారు. సో అప్పుడు నిర్మాత రామ్మోహన్ కన్ను రాజ్ తరుణ్ మీద పడింది. సో రాజ్ తరుణ్ మాట్లాడే విధానం, తన వైజాగ్ యాస, యాక్టివ్గా అన్నీ ఉంటున్నాడు కాబట్టి సో ఇవన్నీ కూడా నిర్మాతకు బాగా నచ్చాయి. ఎవరినో హీరో కోసం వెతకడం ఎందుకు, రాజ్ తరుణ్ సరిపోతాడు కదా అని డైరెక్టర్ విరంచి వర్మకు చెప్పారు. అయితే డైరెక్టర్ కూడా అవును సార్ బాగా సెట్ అవుతాడు, నేను కూడా అదే చేద్దాం అనుకున్నా, కానీ మీరు ఒప్పుకుంటారో లేదో అని చెప్పలేదు అని డైరెక్టర్ మనసులో మాట చెప్పేశాడు నిర్మాతకి. సరే అయితే డైరెక్టర్గా నీకు, నిర్మాతగా నాకు కూడా నచ్చాడు కదా, ఇంకా హీరోయిన్ ఆవికా కౌరు రాజ్ తరుణ్తో కలిసి ఒక ఫోటో షూట్ చేసి వీడియో షూట్ చేద్దాం, సో ఓకే అయితే ఆ తర్వాత నాగార్జున గారికి చూపిద్దామని అన్నాడు. సో నాగార్జున గారికి ఎందుకంటే ఈ సినిమా కథ నచ్చి హీరో అక్కినేని నాగార్జున కూడా కొంత పెట్టుబడి పెడతాను అని చెప్పాడు. సో అందుకే అక్కినేని నాగార్జున ఒపీనియన్ కూడా తీసుకోవాలని అనుకున్నారు డైరెక్టర్ నిర్మాత. సో ఆవికా కౌర్ రాజ్ తరుణ్ ఫోటోషూట్ చేశాక ఆ జోడీ అందరికీ నచ్చింది. అలాగే రాజ్ తరుణ్ నటన, డైలాగ్ డెలివరీ కూడా నాగార్జునకు బాగా నచ్చింది. ఇక ఫైనల్గా రాజ్ తరుణ్కి నిర్మాత డైరెక్టర్ నాగార్జున పిలిపించి ఈ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్, హీరో రెండు నువ్వే చేయాలి అని చెప్పారు. ఇక రాజ్ తరుణ్ ఆనందానికి అవధులు లేవు. అయితే ఈ విషయాన్ని ఎవరికీ చెప్పలేదు రాజ్ తరుణ్. ఎందుకంటే సినిమాలో ఏమైనా మార్పులు జరిగి మళ్ళీ రాజ్ తరుణ్ని తీసేస్తే పరువు పోతుందని చెప్పలేదు. ఇక 2013 ఫిబ్రవరిలో ఉయ్యాల జంపాల సినిమా షూటింగ్ మొదలుపెట్టారు. ఈ సినిమాలో తన పాత్ర ఉన్నప్పుడు నటిస్తూనే అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా చేశాడు. ఉయ్యాల జంపాల సినిమా షూటింగ్ పూర్తయ్యే వరకు కూడా రాజ్ తరుణ్ టెన్షన్ టెన్షన్గానే ఉన్నాడు. సినిమా పూర్తి అవుతుందో లేదో, ఒకవేళ పూర్తయితే రిలీజ్ అవుతుందో లేదో అని భయపడ్డాడు. ఇక సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులు అన్నీ పూర్తి చేసుకున్నాక ప్రివ్యూ వేయడం స్టార్ట్ చేశారు. ప్రివ్యూ చూసిన సురేష్ బాబు ఈ సినిమా చాలా బాగా నచ్చి ఈ సినిమా డిస్ట్రిబ్యూషన్ హక్కులు మొత్తం తనే తీసుకుంటానని చెప్పాడు. ఇక 2013 డిసెంబర్ 25 క్రిస్మస్ రోజు ఈ సినిమాను విడుదల చేశారు. ఆ రోజు రాజ్ తరుణ్ తన ఫ్రెండ్తో కలిసి కూకట్పల్లిలోని మల్లికార్జున థియేటర్లో సినిమా చూశాడు. ప్రేక్షకులకు ఈ సినిమా అంతా కూడా బాగా నచ్చిందని రాజ్ తరుణ్ ఊహించలేదట.
సో ఆడియన్స్ థియేటర్లో నవ్వుతుంటే నేను నటించిన సినిమానేనా అనుకున్నాడట రాజ్ తరుణ్. ఈ సినిమా మంచి విజయం సాధించడంతో యుఎస్లో కూడా జనవరి 23న విడుదల చేశారు. ఈ సినిమాను కన్నడ, బెంగాలీలో కూడా విడుదల చేశారు. ఈ సినిమా మంచి హిట్ అయ్యాక హీరోగా సినిమా చేశాడని ఫ్రెండ్స్కి, తల్లిదండ్రులకు, బంధువులకు తెలిసి ఆశ్చర్యపోయారు. కానీ రాజ్ తరుణ్కి ఆ తర్వాతే ఇంకా భయం పట్టుకుంది. డైరెక్టర్ అవుదామని అనుకుంటే హీరోగా అవకాశం వచ్చి సినిమా హిట్ అయింది. కానీ సినిమా అవకాశాలు రాకపోతే ఇటు డైరెక్షన్ అటు హీరో రెండూ పోతాయని భయపడ్డాడు. అయితే ఉయ్యాల జంపాల సినిమా విజయం వెనుక కథతో పాటు రాజ్ తరుణ్ నటన కూడా ప్లస్ అయిందనే చెప్పాలి. ఆ తర్వాత చాలా మంది డైరెక్టర్స్ రాజ్ తరుణ్కి కథలు చెప్పారు. కానీ ఏ కథలు చేయాలో ఏ కథలు వదిలేయాలో కూడా రాజ్ తరుణ్కి అర్థమయ్యేది కాదు అప్పుడు. ఈ కథలన్నింటిలో డైరెక్టర్ త్రినాథరావు నక్కిన చెప్పిన కథ నచ్చి ఓకే చేశారు. ఆ సినిమానే సినిమా చూపిస్తా మామ. ఇందులో కూడా ఆవికా కౌర్ని హీరోయిన్గా సెలెక్ట్ చేశారు. ఇందులో రావు రమేష్ హీరోయిన్ తండ్రి క్యారెక్టర్ చేశారు. 2014లో ఈ సినిమా షూటింగ్ మొదలైంది. అదే సమయంలో సూర్య ప్రతాప్ అనే డైరెక్టర్ సుకుమార్ రాసిన కథ పట్టుకొని హీరో కోసం వెతుకుతున్నారు. అదే కుమారి 21F movie. మొదట రాసిన కథ పట్టుకొని హీరో కోసం వెతికారు ఇతను. అయితే ఈ సినిమాకి నాగశౌర్యని హీరోగా అనుకున్నారు. ఆ తర్వాత సందీప్ కిషన్ని అనుకున్నారు. కానీ ఎవరు డైరెక్టర్కి పెద్దగా నచ్చలేదు. అప్పుడే రాజ్ తరుణ్ అయితే బాగుంటుంది అని ఆలోచన వచ్చింది. వెంటనే సుకుమార్కు చెప్పి ఆయన అనుమతి తీసుకుని రాజ్ తరుణ్ని కలిశారు. సుకుమార్కి కూడా రాజ్ తరుణ్ నచ్చడంతో ఎస్, మన కథకి కుర్రాడు బాగా సరిపోతాడని రాజ్ తరుణ్ని ఓకే చేశారు. ఇక రాజ్ తరుణ్ కూడా ఒప్పుకోవడంతో కుమారి 21F cinema మొదలు పెట్టేశారు. హీరోయిన్గా హెబ్బా పటేల్ని సెలెక్ట్ చేశారు. సినిమా చూపిస్తా మామా అనేది 2015లో విడుదలైంది. సూపర్ హిట్ అయింది. ఇక కుమారి 21F కూడా 2015లోనే నవంబర్లో విడుదలై బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. అంటే రాజ్ తరుణ్ ఒకే సంవత్సరంలో రెండు సినిమాలు విడుదల చేసి బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టాడు. ఇక సినిమా చూపిస్తా మామా అనే సినిమా చూసిన మహేష్ బాబు రాజ్ తరుణ్ ఇంటికి పిలిపించి గంట సేపు మాట్లాడాడు. ఆ ఆనందం తట్టుకోలేక మహేష్ బాబు ఇంటి నుంచి బయటకు వచ్చాక రోడ్డు మీద కారులోనే 3 గంటలు నడి రోడ్డు మీద అలాగే సైడ్కి కారాపి సంతోషంగా నిద్రపోయాడట. ఈ విషయం రాజ్ తరుణ్ ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు. రాజ్ తరుణ్ వరుస అవకాశాలతో అవకాశాల మీద దక్కించుకున్నాడు. సో సీతమ్మ అందాలు, రామయ్య చిత్రాలు, వీడో రకం ఆడో రకం, మజ్ను, నేను నా బాయ్ ఫ్రెండ్ సినిమాలో గెస్ట్ రోల్ కూడా చేశాడు. ఆ తర్వాత కిట్టు ఉన్నాడు జాగ్రత్త, అందగాడు, రంగుల రత్నం, రాజుగాడు, లవర్, ఇద్దరి లోకం ఒకటే, ఒరే బుజ్జిగా వంటి సినిమాలు కూడా చేశాడు. వీటితో పాటు కిట్టు ఉన్నాడు జాగ్రత్త, అందగాడు సినిమాలకు పాటలు కూడా రాశాడు రాజ్ తరుణ్. కానీ ఈ సినిమాల వల్ల రాజ్ తరుణ్కి సరైన హిట్ రాలేదు. ఏదో వచ్చిన సినిమాలు చేశాడే కానీ సరైన కథలు ఎంచుకోలేకపోయాడు. టాక్సీవాలా కథ మొదట రాజ్ తరుణ్కే చెప్పారు. కానీ దయ్యం కథ అని రిజెక్ట్ చేశాడు రాజ్ తరుణ్. శతమానం భవతి సినిమా కూడా మొదట రాజ్ తరుణ్కే చెప్పారు. కానీ వేరే సినిమాలతో బిజీగా ఉండటం వల్ల ఈ సినిమా వదులుకున్నారు. రాజ్ తరుణ్కి సినిమాలన్నీ ఒకేసారి హిట్ అవ్వడం, వరుస సినిమాలతో బిజీగా ఉండటంతో కొంచెం పొగరు కూడా వచ్చిందనే చెప్పాలి.
అందరినీ విసుక్కునేవాడు. టెక్నీషియన్స్ని, తోటి నటీనటులను మర్యాద లేకుండా మాట్లాడేవాడు. తల్లిదండ్రులను పట్టించుకోకుండా వదిలేయటం, ఒప్పుకున్న సినిమాలు చేయకుండా సగం షూటింగ్ అయ్యాక రెమ్యునరేషన్ ఎక్కువ అడగటం, ఇలా డైరెక్టర్స్కి ప్రొడ్యూసర్స్కి కూడా చిరాకు తెప్పించాడు రాజ్ తరుణ్. దీంతో పాటు ఉయ్యాల జంపాల టైంలో ఆవికా కౌర్తో రహస్య బంధం పెట్టుకున్నాడు. ఆ తర్వాత కుమారి 21F shooting టైంలో హెబ్బా పటేల్ను ఇబ్బంది పెట్టాడని, ఆ తర్వాత తప్పని పరిస్థితిలో హెబ్బా కూడా లొంగిపోవాల్సి వచ్చిందని రాజ్ తరుణ్ గురించి తెలిసిన వాళ్ళు చెప్పిన మాటలు. అయితే చిన్న వయసులోనే సినిమాల్లోకి రావడం, హీరో అవ్వడం, హిట్ బ్లాక్ బాస్టర్ హిట్లు కొట్టి నెత్తిన కొమ్ములు వచ్చాయని కొంతమంది అంటున్నారు. కొంతమంది మెచ్యూరిటీ లేకపోవడం వల్ల ఇలా తన కెరియర్ని నాశనం చేసుకున్నారని అంటున్నారు. కానీ ఆ తర్వాత తప్పు తెలుసుకుని అందరికీ సారీ కూడా చెప్పాడు. తను చేసిన తప్పులకు క్షమించారు, కానీ సినిమా అవకాశాలు మాత్రం ఎవరూ ఇవ్వలేదు. ఇప్పుడు నేను చెప్పిందంతా ప్రొఫెషనల్ లైఫ్. ఇప్పుడు పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడదాం. సో hero raj tarun కి లావణ్య అనే అమ్మాయి అంటే సినిమా అవకాశాల కోసం ట్రై చేస్తున్నప్పుడే పరిచయమైంది. సో అది రాజ్ తరుణ్ కూడా ఒప్పుకున్నాడు, లావణ్య కూడా ఎఫ్ఐఆర్లో అదే చెప్పింది. సో దీనిపైన hero raj tarun స్పందించి నా తప్పేమీ లేదు, అందుకే ధైర్యంగా ముందుకు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నానని చెప్పాడు. సో నేను నిన్న రాత్రి మా తల్లి దగ్గరే ఉన్నాను, మా తల్లి నాకు తలకు నూనె కూడా పెట్టింది. సో ఉదయమే నేను నిద్రలేవగానే ఈ విషయం తెలుసుకొని స్నానం కూడా చేయకుండా వచ్చి వివరణ ఇస్తున్నాను. సో ఆ అమ్మాయి నన్ను మోసం చేసింది, నేను ఒక సెలబ్రిటీ కాబట్టి నా కెరియర్ ఏమవుతుందో అని బయటకు వచ్చి చెప్పలేదు. సో లావణ్యతో నాకు రిలేషన్షిప్ ఉన్న మాట నిజమే. 2014 నుంచి 2017 వరకు నేను తనతో ఫిజికల్గానే ఉంటున్నానని బహిరంగంగా రాజ్ తరుణ్ చెప్పారు. సో ఆ తర్వాత తమ మధ్య ఎలాంటి శారీరక సంబంధం కానీ ఇంకా ఏ ఇతర సంబంధాలు లేవని చెప్పారు. అయితే లావణ్య తనను బెదిరిస్తోందని, తాను పరువు కోసం ఇవన్నీ భరించాను అని, ఆమె డ్రగ్స్ కూడా తీసుకుంటుంది, ఒకసారి డ్రగ్స్ పట్టుబడి కూడా మీడియాలోనే తన పేరు కూడా వచ్చింది అని చెప్పాడు. అది కూడా నేనే కేసు పెట్టించాను అని ఆరోపిస్తుంది. సో మస్తాన్ సాయి అనే ఆమెతో ఈ లావణ్య అనే ఆమెకి ఫిజికల్ రిలేషన్ ఉంది, వాళ్ళిద్దరు అక్రమ సంబంధం నడుపుతున్నారు. సో అందువల్లనే నన్ను ఇబ్బంది పెడుతుంది, డబ్బుల కోసం మాత్రమే నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది. సో నేను లావణ్యాన్ని ఎక్కడా పెళ్లి చేసుకునింది లేదు, గుడిలో పెళ్లి చేసుకున్నానని ఏవేవో అబద్ధాలు చెప్తుంది. అవన్నీ అబద్ధాలు మాత్రమే, నేను ఏదైనా కూడా కోర్టులోనే తేల్చుకుంటాను. సో జీవితంలో పెళ్లి చేసుకోకూడదని నిర్ణయించుకున్నాను అని చెప్పుకొని వచ్చాడు. ఒకవేళ భవిష్యత్తులో పెళ్లి చేసుకోవచ్చేమో కానీ ఇప్పటి వరకు అయితే నాకు పెళ్లి ఆలోచన లేదు అని రాజ్ తరుణ్ మీడియా ముఖంగా చెప్పాడు. ఒకసారి రాజ్ తరుణ్ పుట్టినరోజు జరుగుతూ ఉంటే కూడా ఇంటి దగ్గరకు వచ్చి గోల చేసిందని, ఇంకా తప్పని పరిస్థితుల్లో గోవాకు తీసుకుని వెళ్లాల్సి వచ్చిందని రాజ్ తరుణ్ చెప్పారు. సో అక్కడ వాళ్ళందరూ డ్రగ్స్ తీసుకున్నారని, తాను మాత్రం డ్రగ్స్ జోలికే వెళ్ళలేదని చెప్పాడు. అయితే నాకు డ్రగ్స్ అలవాట్లేదు, కానీ కొంచెం డ్రింకింగ్, స్మోకింగ్ ఇలాంటివి ఉన్నాయి, అవి ఎక్కడైనా నేను కాలర్ ఎగరేసి చెప్తానని రాజ్ తరుణ్ చెప్పాడు. అయితే తాను మొదట్లో షార్ట్ ఫిలిమ్స్ కోసం హైదరాబాద్ వచ్చినప్పుడు లావణ్య తనకు పరిచయమైందని, అప్పట్లో తను నాకు చాలా సహాయం చేసిందని రాజ్ తరుణ్ చెప్పారు. సో మొదట్లో లావణ్య చాలా మంచి అమ్మాయి అనుకున్నాను, చాలా సహాయపడింది నాకు అనుకున్నాను, నేను మంచి స్థాయికి వెళ్తే తనకు మంచిగా హెల్ప్ చేయాలని అనుకున్నాను, తను నాకు కేవలం స్నేహితురాలు మాత్రమే అని అనుకున్నాను.
తర్వాత పెళ్లి కూడా చేసుకుందాం అనుకొని ప్రేమ వరకు వెళ్ళింది, ఫిజికల్గా కూడా ఉన్నాం. కానీ తను మంచిది కాదని తెలిసిన తర్వాత వదిలేశాను. సో మాకు ఇద్దరికి 7 ఏళ్ల నుంచి అసలు ఎలాంటి మాటలు లేవు, సంబంధాలు లేవు అని క్లియర్గా రాజ్ తరుణ్ చెప్పారు. అయితే ఇప్పుడు లావణ్య అనే అమ్మాయి పెళ్ళి అయిందని చెప్తూ ఉంది. సో నాకు ఇప్పుడు హీరోయిన్ మాల్వి మల్హోత్రా అనే అమ్మాయితో అక్రమ సంబంధం ఉంది అని చెప్తుంది. సో ఇవన్నీ కూడా నిజాలు కావు, ఇవన్నీ జస్ట్ నన్ను నా పరువు తీయడానికి, నన్ను బదనాం చేయడానికి అంటూ కూడా raj tarun మీడియా ముఖంగా చెప్పాడు. సో మీకు లావణ్య గురించి కూడా క్లియర్గా తెలిస్తే అప్పుడు raj tarun తప్పు చేశాడా లేదా లావణ్య తప్పు చేసిందా అనేది క్లియర్గా తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను నెక్స్ట్ వీడియోలో లావణ్య గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఆమె అసలు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, రాజ్ తరుణ్కి ఎలా పరిచయమైంది, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. అప్పుడు క్లియర్గా కన్క్లూజన్ ఇస్తాను. ఈ వీడియో ఇప్పుడు లెంత్ అవుతుంది కాబట్టి ఆపేస్తున్నా. సో ఇంతవరకు అయితే raj tarun గురించి అన్ని విషయాలు మీకు తెలిసే అనుకుంటున్నా. ఇప్పుడు నేను లావణ్య గురించి చెప్తాను. ఇద్దరి గురించి తెలిసిన తర్వాత ఎవరిది తప్పనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నెక్స్ట్ వీడియో కోసం కూడా వెయిట్ చేయండి. సో కన్క్లూజన్ అనేది వస్తుంది. జై హింద్, జై భారత్.